యాత్ర టూ పాయింట్ ఓ మీకోసం, దేశం కోసం. మీరు ఏం చేయలే దేశం కోసం, ఉన్నదాంక అమ్మేశ్వరు. మీకోసం దేశం అరవై ఏండ్ల పాటు అరవై ఏండ్ల పాటు భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్లోని లాల్ చౌక్ల జెండా ఎగరేయలేనటువంటి దుస్థితి. కాశ్మీర్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులు మేము పాకిస్తాన్లో ఉన్నామనే భ్రమలో బతికిరు. అరవై ఏళ్లలో ఏం జరిగింది? అరవై ఏళ్లలో ఏం జరిగిందంటే పాకిస్తాన్ మన నుంచి విడిపోయింది. అవునా? విడిపోయిన తర్వాత ఏం జరిగింది? అక్కడ ఉన్నటువంటి ఒక మసీదు కూలలే, అక్కడ ఉన్నటువంటి ఒక మసీదు మీద కేసు ఫైల్ కాలే, అక్కడ ఉన్నటువంటి మసీదు మీద ఏనాడు వాళ్ళు కోర్టుకెక్కలే. కానీ ఏం దౌర్భాగ్యం రా మాకు హిందుస్థాన్లో, భారతదేశంలో ఏం ఏం దౌర్భాగ్యం. మా అయోధ్య రామ మందిరాన్ని గురించి మేము కరసేవలు చేసుకోవాలి, మేము కోట్లు మెక్ మెట్లెక్కాలి. ఆ అయోధ్య రామ మందిరం గురించి మేము గట్టిగా పోరాడుతుంటే మా లాయర్లు కొట్లాడుతూ ఉంటే ఇరవై నాలుగు మంది లాయర్లను పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేయబట్టే ఇన్ని సంవత్సరాలు చేసింది. బాబ్రీ మసీదు కూల కూల్చారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, హిందూవాదులు అని చెప్పి తప్పుడు ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మా గుళ్ళ గురించి, ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి హిందూ గుళ్ళ గురించి జ్ఞానవాపి కావచ్చు, మధుర కృష్ణునికి సంబంధించినటువంటి గుళ్ళు కావచ్చు, ఇంకో ఎన్నో గుళ్ళు ఉన్నాయి, అవన్నీ మసీదులుగా మారాయి. అవన్నీ దానిల గురించి చేసినటువంటి దౌర్భాగ్యం మీదే కదా, మీరు ఎందుకు పట్టించుకోలేదు? ఔరంగజేబు గురించి ఔరంగజేబు గురించి పాఠ్య పుస్తకాలలో రాసుకొచ్చిర్రు. ఎందుకు ఎందుకు భారతదేశం కోసం హిందూ హైందవం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళ పాఠ్య పుస్తకాలలో లేరు? నిన్న వీర్ బాల్ బాల్ దివాస్ నడిచింది. పంజాబ్కు సంబంధించినటువంటి వాళ్ళు ఆ యొక్క గొప్ప మహనీయులు ఒక తుర్క రాజు చేతిలో మీరు మతం మారితే మిమ్మల్ని మీ రాజాన్ని వదిలేస్తా అంటే మేము ప్రాణం పోయినా మా మతం మారం, మా భారతదేశాన్ని వదలం, మా హిందుత్వాన్ని వదలమంటే వాళ్ళని కిరాతకంగా చంపినటువంటి చరిత్ర. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నరేంద్ర మోడీ వచ్చినాక హిందుత్వవాది ఎందుకు ఎందుకు హిందువుల గురించి నిజంగా తెలుస్తుంది భారతదేశం. వీళ్ళు ఏం చేసిరండి? ఏం చేసి నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగితే అయిపోయానా భారతదేశం బాగుపడ్డట్టనా? లదాఖ్కు సంబంధించినటువంటి ఎంపీలు మాట్లాడితే వినాలి, ఎంత బాధ అనిపిస్తుంది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు. వాళ్ళు పాకిస్తాన్లో ఉన్నారా హిందూ దేశం? ఏ రోజు ఎందుకు పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు కోట్ల మీద మెట్లెక్కలే, ఇది మా మసీదు మాకు అప్పచెప్పండి అని. ఎందుకు భారతదేశంలో వీళ్ళు అరవై ఏళ్ళ కాలంలో అరవై ఏళ్లలో ఎందుకు మొత్తం హిందూ వాదాన్ని, హిందూ దేవాలయాలని పండబెట్టారు? ఎందుకు పంతొమ్మిది వందల ఎనభై ఐదును ఎనభై ఐదులో వక్ఫ్ బోర్డు తేవాల్సినటువంటి అవసరం ఏమున్నది మీకు? ఏమున్నది? ఎందుకు అంత వత్తాసు వాళ్ళకి అవసరం లేదు? మా గుళ్ళ మీద వచ్చేటువంటి పైసలతోటి ఎండోమెంట్ చేసుకొని తబ్లిగీ జమాత్ సంబంధించినటువంటి దానికి ఎందుకు ఫండింగ్ చేయాల్సి వచ్చింది? మా గుళ్ళని మా గుళ్ళను కూడా మా స్వే స్వేచ్ఛగా వదిలేయండి. ఒక చర్చ్ కానీ ఒక మసీదు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవైతే ఏవైతే ఉన్నాయో వాళ్ళని లేదంటే ఎండోమెంట్లో కలపండి, మూడు దాంట్లోకి ఎండోమెంట్ ఇవ్వండి, లేదంటే మూడు దాంట్లను స్వేచ్ఛ స్వేచ్ఛగా వదిలేయండి. కాంగ్రెస్ పార్టీ ఈయన ఏం చేసినా కూడా నై చెల్తా. వీళ్ళు అంటుండే ఏక్ పూల్ ఏక్ పూల్ దో ఎంపీయా అని, వాళ్ళే వాళ్ళే ఈరోజు మూడు వందల మూడు ఎంపీలు అయ్యిర్రు, భారతదేశానికి స్వేచ్ఛావాయులు ఇచ్చిర్రు. ఈయన మరోసారి ఎంత తన్లాడినా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవసరం లేదు, గెలిచే ఛాన్సెస్ కూడా లేవు. విద్యాశాఖలో అక్రమ దందా, ఓడి రీ రీలొకేషన్స్ పేరుతో వ్యవహారం, కోట్లలో వ్యాపారం, మూడేళ్లలో ఏడు వందల మూడు అక్రమ బీడీ ఓడి రీలొకేషన్స్, ఒక్క బీ ఓడికి లక్ష వసూలు, రీలొకేషన్ పేరుతో కాంట్రాక్ట్ లెక్చరర్లకు వేధింపులు, హరాస్మెంట్ భరించలేక పలువురు లెక్చరర్ల మృతి, అవినీతి వ్యవహారాలని నవీన్ మిట్టల్ కనుసన్నల్లోనే. నవీన్ మిట్టల్ని అయితే అడ్డగోలిగా వేసుకుంటుందన్న ఆదాబ్ హైదరాబాద్, అడ్డగోలిగా. నవీన్ మిట్టల్ తొలగింపుకు కారణం ఆదాబ్ హైదరాబాద్. ఎస్, ప్రశ్నించే గొంతుకగా నవీన్ ఆదాబ్ హైదరాబాద్ ఉంది. నవీన్ మిట్టల్ వేధింపులు రోజుకొక రోజుకొక కథనాలు బయటకు వస్తున్నాయి. నవీన్ మిట్టల్ మీద విచారణ జరగాలంటూ కూడా రాసుకుంటూ వస్తుంది. కప్పేసిన పొగ మంచు, మంచు దుప్పట్ల చిక్కుకున్న ఉత్తర భారతం, జీరో స్థాయికి పడిపోయిన విజిబిలిటీ, ఢిల్లీలో ఏడు డిగ్రీలకు పడిపోయిన కనిష్ట ఉష్ణోగ్రతలు, పది విమానాలు, ఇరవై ఐదు రైళ్ల రాకపోకల అంతరాయం. అంతరాయం వచ్చింది పాపం, అక్కడ చాలా చలిగా ఉంది. ఇక మళ్ళా జర్నలిస్టుకు బెదిరింపులు, మెడలు మెడలు ఎరగొట్టాలి జర్నలిస్టులను బెదిరించిన. ఏం ఏం అవసరం అండి బెదిరిస్తారండి? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే బెదిరిస్తారా? అంత సీన్ ఉందా మీకు? ఆదాబ్ జర్నలిస్టుకు ఫోన్ చేసి బెదిరించిన సూర్యాపేట జిల్లా సివిల్ సప్లై మేనేజర్ రాంపాతి. జీవోలు చదువుకొని వార్తలు రాయాలని రాంపాతి హుకుం. మిల్లర్లకు ధ్యానం కేటాయింపులు, సీఎంఆర్ బియ్యం సేకరణతో తనకేం సంబంధం లేదని తెగేసి చెప్పిన వైనం. మరోసారి సీఎంఆర్ బియ్యం వార్తలు రాస్తే బాగుండదని వార్నింగ్. కాల్ రికార్డింగ్ చేసుకో, రికార్డ్ చేసుకున్నాక నన్ను ఎవరేం చేయలేరు, నువ్వెవని మమ్మల్ని ఏనికే. బరాబర్ రాస్తాం, బరాబర్ మేము చదువుకొని వచ్చినాం, బరాబర్ మాకీడ జీవోలు తెలుసు, జీవోలు తెలుసు కాబట్టి వార్తలు రాస్తే పెద్ద పెద్ద కుంభ కొండలే కూలిపోతున్నాయి. నువ్వెంత జర్నలిస్టులను నువ్వు అంటే ప్రతి ఒక్కరికి అలవా అలవాటైపోయింది. అవినీతి పరుని కానప్పుడు నువ్వెందుకు భయపడతా ఉన్నావు? ఆదాబ్ హైదరాబాద్ కథనానికి నువ్వెందుకు భయపడతా ఉన్నావు? జర్నలిస్టులను భయపెట్టే భయపెట్టడానికి నువ్వెవనివి? ఏం రాస్తావో రాసుకో అంటే బరాబర్ రాస్తాం, బరాబర్ రాస్తాం వార్తలు, నిజా నిజాన్ని నిర్భయంగా చూపిస్తాము. చెప్తా ఉన్నా కదా రాంపతి అన్న, నవీన్ మిట్టల్ కొండనే కూలిపోయింది. జర్నలిస్టులతో పెట్టుకోకండి దయచేసి. ఇవి ఆదాబ్ హైదరాబాద్కి సంబంధించినటువంటి వార్తలు.